No, no. రండి. చో, చో, చో. హాయ్ లితిక్. పోతున్నాయి ముందర ఈ రెండు. ఇంటకెళ్ళి ఇగో ఇవన్నీ వస్తున్నాయి చూడండి. రండి, ఏయ్. షెడ్కు పోయినాక ఇంకొంచెం నీట్గా కనిపిస్తుంది నాకు తెలిసి. చాలా రోజులైంది లైవ్ పెట్టాక. చూద్దాం. ఏయ్ నడు. చో, చో, చో. నాకు తెలిసి ఎవరైనా వస్తారో రారో. ప్రవీణ్ అయితే చాలాసార్లు అడిగిండు లైవ్ పెట్టానా, లైవ్ పెట్టానా అని. నేను మర్చిపోయి కుదరక. ఒకప్పుడు ఏమో డైలీ లైవ్ పెడుతుంటి. చూద్దాం, మళ్ళీ లైవ్ స్టార్ట్ చేసి ఇప్పటి నుంచి స్టాండ్ అవన్నీ తీసుకొని. రండి. కృష్ణ చూడండి, చాలా పెద్దగా అయింది కృష్ణ, రాధ. కృష్ణ లాంటివి ఓ రెండు మూడు దొరికితే తీసుకోవాలి. నడు. నడు, నడు, దండి. చౌ, చౌ, చౌ. సారీ, షెడ్ కాడ మళ్ళీ గడ్డి అయిపోయేటట్టే కొడుతుంది. ఏయ్ నడు. ఇది చూడు, ఇగో విక్కీ. సారీ, ఇలా రితిక్. ఏయ్ నడు. ఏయ్ నడు, నడు, నడు. ఏయ్ రండి. చౌ. నడు, నడు. ఏయ్. చౌ, చౌ, నడు. లిఖిత్, ఇది ఇంకా డెలివరీ అనికి టైం పడుతుందా ఎట్లా చెప్పు ఇది. నేనైతే ఇంకా 5-6 రోజులు ఉంటుందని అనుకుంటున్నా. ఇగో ఇదేమో ఇంకా 15 డేస్ వరకు ఉంటుంది ఇది ఇంకా. పొద్దున హెచ్ విటమిన్ వాడుతున్నా అంటే ఒక అన్న ఎవరో, "అన్న ఎట్లా వాడుతున్నావు, ఏంది, దానికి కొంచెం ప్రాసెసింగ్ చెప్పవా" అని అడిగిండు.
వచ్చి రాలేరు అసలు వీళ్ళు. పిల్లల సౌండ్ వస్తుంది. ఇది డెలివరీ కానీ ఇంకా ఒక 20 డేస్ అయినా ఖచ్చితంగా పడుతుంది. అదైతే ఖచ్చితంగా ఒక 3-4 రోజులు ఈనుతుందని అనుకుంటున్నా. షెడ్డుకు వచ్చిన ఆల్రెడీ గడ్డి లేదు కాబట్టి యూరియా చల్దామని వచ్చిన. యూరియా చల్లాలి. రండి. చౌ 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 లి లి లి. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ పెట్టిన. ఎక్కువ మంది ఏం రాలేరు, అయినా పర్లే. రితిక్ ఇగో ఇవి మొన్న నాటినాం చూడు. చౌ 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 చౌ. ఏయ్ నడు. చౌ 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 చౌ. లి లి లి. ఏయ్ నడు. చౌ చౌ. అన్ని నీళ్ళు ఉన్నాయి, ఆల్రెడీ నీళ్ళు ఇడిచిపెట్టిన. యూరియా చల్లేసి అయిపోతుంది ఇక మన పని. యూరియా చల్లుడు ఉంది, తర్వాత అవతల చేనుకు డ్రిప్ మాట్లాడనీకి పోవాలి. గడ్డి లేదు ఎక్కువ, ఇక సైడ్ అయితే గడ్డి లేదు, ఈయన చక్కనే ఉంది. హై చౌ చౌ నడు నడు. చౌ చౌ కోసినావు. చౌ చౌ లి లి లి. ఏయ్ నడు. చౌ చౌ చౌ. నీళ్ళు తెచ్చినావా? రూపాయి అవుతుందిరా బాబు. చౌ చౌ చౌ. ఆనా ఆనా ఆనా, నువ్వు ఎందుకు వచ్చినావు? నేను ఎందుకు రమ్మన్నా రే వాని? హే అరే బాగా, అరే బాగా లేచినావా? అమ్మా ఆగు. హై చౌ, భయపడితే ఆగు. చౌ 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 చౌ. ఎవరా జాడి దాంతో కింద పడతావు, ఎవర్రా నువ్వు? పట్టుకో. ఏయ్ చౌ చౌ చౌ. నడు. ఏమైందా? వాడు ఎంటకున్నాడు ఏమంటున్నాడు?
బాబాయ్, చూద్దాం బాబాయ్ మిషన్.
అది దంతది రే. ఎంటకు జర్. చో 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 చో. ఏంటిది? గేట్ సపోర్ట్ చేయకు, జరుగు ఆడికెళ్ళి.
బాబాయ్, ఎవరు?
ఏయ్.
ఏ, అక్కడ పోకు, నడువు ఇక్కడ.
అరే, వాడు ఎక్కడ పోతుండే?
ఈడ నిలబడి చెక్ చేస్తున్నాడు.
ఎటు? చప్పడం కోసం ఈడ ఎక్కడ పోయేది లేదు.
గీడు.
ఎవడాడు?
ఆయన పేరు ఏం పేరు?
ఇంకా వలగొడతారు ఈడ. బరాబర్ ఉంటుండు, లేకపోతే లేదు.
దా లచ్చు, దా, చో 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 చో.
చౌ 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 గోపి, చౌ చౌ. ఏయ్ గోపి, చౌ చౌ, నడు. ఈ, నడు.
నడు కృష్ణ, చో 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 చో, తాగుపో.
చౌ చౌ. మిషన్ చూద్దామని దూరం వచ్చినా. సరే సరే.
నడు.
ఏమా?
7.
7కు 2 నిమిషాలు ఉందా తక్కువ ఇటు.
పండుకపో. చో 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 చో, పండుకపోరు ఇంటికాడ పోయి.
చౌ చౌ, నడు నడు. ఏయ్.
మొన్నాడు మహేందర్ రెడ్డికి శాలువాలు కప్పుతాంటానని వాళ్ళు తీసేసినాయే మళ్ళీ తీసుకొచ్చి కప్పుతూ వస్తుండు.
అందులో కరెక్టే నువ్వు చెప్పేది కానీ.
ఒకటి నేను గిలి కప్పలే మాపి.
అవు.
నేను నాకు కప్పు, నాకు కప్పలేరా?
మొన్న ఉర్లిని అంటానని అలా కప్పిండు పటేల్.
నేను కప్పమాను.
మీరు కప్పిండ్రు అంటున్నామే.
ఓ బాబాయ్, ఆ మిషన్ లేడున్నాయి.
ఇచ్చొచ్చిన మాలయాలకు.
ఇక్కడ కవర్ కింద కనబడతలేవారా? ఆగే
ఆడొచ్చి లేపు చూస్తాడు.
సార్, కవర్ కింద లేవా? ఏమైంది రాత్రి తాగినా?
ఇది కృష్ణది తాగలేదు, పోయాడ నిలబడ్డది.
సరే ఉన్నాడు, నడు, సరే సరే.
దలాచు.
ఆగరా, కాళ్ళ చెప్పులు ఏం లేవు. నడు, హే, నడు. ఏయ్, చొప్ చొప్ చొప్. కాళ్ళకు చెప్పులు లేకుంటే పుచ్చే మాత్రం నాకు తెలియదు, ముందే చెప్తున్నా. నువ్వు మాత్రం జర మంచిగా ఉంటావు. నేను నాటకం చేసినట్టు తెలియలేదు నాకు. వేరే ఎవరిదైనా దిగ నాదే అయిపోయింది.
నేను పవర్ ఖాళీగా ఉంది, పవర్ ఖాళీగా ఉంది.
నేను చెప్పిందా వింటరా మరి? నువ్వు చెప్పింది వినలేవు నువ్వు. ఆగు, ఆగితే కనపడదు. కొద్ది నిమిషంలో ఆగు, చూపిస్తా నీకు. సాప్ కట్టర్ కావాలా, సూప్ కట్టర్ కావాలా, సుమంత్రం కావాలా, సుక్ మంత్రం కావాలా? పెట్టినా ఫోన్?
ఇంగో.
ఎవరైనా కామెంట్ చేసారు ఎవరన్నా?
తరుణ్ రెడ్డి 7278 సైడ్ హాయ్ అంట. లిఖిత్, కృష్ణ ఇంకా పాలు ఇస్తుందా అన్న.
ఇస్తుంది ఎలా ఇప్పుడు ఇస్తుంది నాకు తెలిసి.
మార్నింగ్ వేయలేదు, ఇప్పుడు ఇస్తుండొచ్చు. 6 మెంబర్స్ వచ్చిర్రు. అట్లనే గోపికి తాడు పెట్టేసాయి, ఆడ పక్కకు వచ్చి నిలబడ్డది.
చింటూ, 20 రూపాయలు ఇచ్చిరా? ఎవరు ఇసుకు?
ఎవరు తీసుకుంటారా బాబాయ్?
ఎక్కడియే?
నీకు దొరుకుతా సాయకి ఇచ్చినాడక.
అవు.
మీ కదలేకుండా రండి. మంచం కదలేకుండా కూర్చోండి.
సాయకి ఎవరికి ఇచ్చిందేమో.
ఎక్కడిరా?
బూస్ట్ తాత, బూస్ట్ రా.
మాటలు మాట్లాడాను.
అరే బూస్ట్ బాబాయ్.
బూస్ట్ తాగమంటే గబ్బు మాట్లారా.
మీకు హార్లిక్స్ కావాలనా, బూస్ట్ కావాలనా, జింక్ కావాలనా?
జింక్ అంటే ఏంటిదే?
వానికి ఎరక.
ఏంటిదిరా జింక్ అంటే?
జింక్ కావాలనా, జిలేబీ కావాలనా, జిజ్జిల్ బల్ కావాలనా? ఇంకెందుకు చెప్పు బాబాయ్ నేను షెడ్డు ఖరాబ్.
నీకు అని అనం ఆఫర్లు ఇస్తుండ్రు రాసిండ్రు బాబాయ్ పిన్నికి. పిన్నికి అని అనం చెప్తుండ్రు. ఏదన్నా ఒకటి తినొచ్చు కదా, మంచిగా ప్రేమతో అడుగుతుండు.
బాబాయ్ బాబాయ్,
బూస్ట్ పాలు.
బూస్ట్ తాగుతాడంట నేను.
మసాలా చల్లినామనుకో నీకు నేను ఇస్తా బాబాయ్, 10 రూపాయలు ఇస్తా. మసాలా చల్లుదాం ఇద్దరం.
ఏమో.
గిడికెళ్ళి గిడికి, గిడికెళ్ళి ఇడికే బాబాయ్, నిజంగా.
గీరికల్లి.
సగం సంచి వేయి, సగం సంచి.
గిడికెళ్ళి ఇక్కడనే. సంచి మొత్తం చల్లుదాం.
మొత్తం అంటావు.
రప్పులు లేస్తుంది మరి ఇక. నువ్వు గడ్డి ఏం చేసి కోసావు? కోసినావా?
ఇంకేడ కోసిన?
ఎంత
5 2.
తీసుకురా బాబా, బాబాయ్ దా.
ఆ మిషన్ తంటే
రా బాబాయ్ నీకు.
మిషన్ చెప్పు.
షూ వేసుకో మరి, బురద బురద ఉండొచ్చు.
బాబాయ్, మిషన్.
పడుకోవటం వల్ల చూపి సాగు బాబాయ్, దా బాబాయ్, ఇది వాడు ఉందా? ఓ బాబాయ్, ఆగురు బాబాయ్. జరు జరు బాబాయ్, బయటికి తీస్తారా?
ఐజాజ్ షేక్ హాయ్ అన్న, వీడియోస్ డైలీ వస్తలేవు అంట.
తినే సైకిల్ తీయ.
పెట్టలేనా? నా పెట్టలేను ఇప్పుడు ఉపదేశం తెలుసా? అది తీసుకోరా ఇక్కడ ఇట్లా పడవాలి. ఇటు నుంచి గిడికెళ్ళి చదువుతున్నాను.
బాబాయ్.
ఏడ కోయాలి మరి?
అదేనా? ఏం చేస్తావు?
గాడి తెస్తాం గాడి.
ఏం చేయను గాడికి ఏడికెళ్ళి తీసుకోపోవాలి? నువ్వు మగవానివి కాదా అని అంటారు ఆయనతాలు. ఇప్పుడు రెండు తీసుకురా.
ఆ పెండగంప తెత్తునా? అవి రెండు మంచిగా లేవు కదా.
ఈ పోరడు ఏం దొరికొచ్చినావు రే? నీకు గట్టిగా ఉంటా పోరడు. ఇంకా ఎట్లున్నావు నీకు మంచిగా? నీకు కావాలా?
బాబాయ్, మీరే తీసుకుంటారు.
నువ్వు తీసుకురా బాబు, నీకు ఎవరైనా కాలేదు.
దానా
నీకు పైసలు కానీ అవసరం చెప్పు.
With H vitamin.
ఎందుకు ఈలే?
ఓ మహేష్, అది లిక్విడ్ అయిపోతుంది, కొంచెమే ఉంది.
అవసరం అనుకో.
అది మళ్ళీ బుక్ చేసుకోవాలి.
అరే ఇక్కడే అక్కడే వెళ్ళరా.
నాకు పనికి వస్తుంది.
ఎర్రా కుక్క ఇది ఉన్నది కదా ఇప్పింది నీ అమ్మ. అరే ఎర్రా జరా ఆగరా చేతిలో షోద.
కొయ్యలేకపోతే వీడికి ఇట్లా కోసినట్టు.
కాదే.
నాకు గిఫ్ట్ గోయి బాబాయ్.
వస్తుంది బాబాయ్, కానీ not coming.
ఈ చింటుగాడు ఇప్పినందుకే వస్తలేదు.
కోసినా, కోసిన తర్వాత గుంజితే వస్తుంది, ముడి ఉంటుంది. ఊరే నువ్వు ఏమన్నా కోసుకుని రా తండ్రి, కాదు.
వెళ్ళండి.
ఏమన్నానంట?
వెళ్ళి అది.
ఆడెళ్ళింది, ఇతలకెళ్ళి తీయాయి.
అది కరెక్ట్గా తీసిండు కన్నాడు, ఎక్కడో గుంజినట్టు ఆగమైంది.
నా మూతికి గుద్దేవు.
కింద మీది కింద సేమ్ అట్లనే పెద్దగా ఇంకోటి లేదా?
మళ్ళా కొంచెం కట్ చేయి.
ఇంకోటి లేదా?
నువ్వు ఇలా అవి నింపి పెట్టిన.
ఒక్కసారి వెళ్ళేసా నువ్వు, లేకపోతే గిడ కోసావా మరి అది?
అది చిన్న చిన్న ఉంది కదా.
బాబాయ్, మిషన్ అంట.
అరే ఇప్పుడు నేను ఫస్ట్ అట్లా కాదు బాబాయ్, కొంచెం ఫస్ట్ నువ్వు చూపి ఎట్లా చల్లాలి అనేది.
మిషన్ తోటి నాకేడొస్తుంది? నేర్పి బాబాయ్కి.
నాకు చూపించినావంటే నీకు నేను 10 రూపాయల జింకు కావాలా ఎక్కడ
నా ఇదేం రాదు.
ఏయ్, ఇప్పటిలాగా తీబే.
తీరా మంచిగా పని వస్తుంది రే సంచి.
ఆ దారం కొయ్యరా.
చేయి కోసుకునే రాసేటు.
కొయ్యే నువ్వు.
ఇక్కడి ఇక్కడి ఆగు, ఆగు.
మా డాడీ పని కొనొస్తలేము. ఏం
ఏం మాటలు రావి నువ్వు? ఆ పోరు మాట్లాడతారు.
ఇంటికా ఇప్పటిదాకా ఏమంటే ముందు.
ఏయ్.
ఇంట్లో కొడవలు పెట్టి కొయ్యి, అట్లా ఒక పక్కకి వెళ్ళొస్తుంది.
గడలు గడలు ఇది ఒక నిమిషం చేసి.
సంచికి పొక్కలు పడ్డట్లు అవుతుంది.
బాబాయ్, నాకు మిషన్ చూపి.
ఇది ఒక గంప అయిపోయిందా చూపిస్తా. ఇది వలగొట్టు, చెయ్యి పెడతా అర కొడవలు కొడుతున్నాము
అది.
ఈ గంపలు వెయ్యి, ఈ గంపలో పొడి చేయి, ఈ గంపలు వేసుకో.
ఎందుకు రాదు నీకు?
వెళ్ళే రే, గంప వలిగిపోతుంది. అదొకటే ఉన్నది పెండకు. మసాలా గడ్డ దొంగతలేదు, ఏం మంచిగా రాసిండుగా.
నువ్వు కట్ట తీసుకొని పోతే వాళ్ళు.
ఇంకో గుల్ల లేదా రా?
లేదు ఇంకోటి, అవన్నీ క్రాక్ వచ్చినాయి ఉన్నాయి రెండు.
లే బాబాయ్. బాబాయ్.
చింటూ, ఏ కొడవ చంపగలుగుతా చింటూ, జరు చింటూ, చెప్పింది వినాలి.
గంప వలిగిపోతుంది.
నా కోపం తెప్పిస్తే ఎట్లుండో తెలుసు నీకు. అరే.
ఏ ఊకో పిల్ల.
ఏక్ బార్ బోల్తే 10 బార్ బోల్నట్టు నేను నీకు దెబ్బలు పడతాయి మరి.
నాకు అది చూపిస్తే నాకు
నీ ఇష్టం ఉంటే వెయ్యి, లేకపోతే పోతా అంటే నీ ఇష్టం. నేను 2 నిమిషాలు పడేసి ఏదో బ్రహ్మ విద్య ఎప్పుడేమరా నాకు.
నువ్వు అని ఎందుకు నేర్పిమను?
వాని ఇష్టం ఉంటే.
చూపి.
ఈడే లేదా చలిపోతుంది ఇక్కడ.
వానికి మిషన్ అది చూద్దామన్నా దానికి.
మొన్న ఇంటికి వచ్చిండు, మేము ప్రమాణ స్వీకారం చేసిన రోజు.
చెప్పిండే.
పోరా పోరా.
ఇంటికి వస్తే ఇంటికాడ లేదురా, బైక్ ఆడ ఉందంటున్నాను. అందుకే ఇప్పుడు బైక్ వచ్చిండేమో మరి.
బాబా, ఇంటికాడ ఉండేమో ఇప్పుడు. ఇంటికాడ.
నిన్న బైక్ తీసుకుపోయి, బైక్ వెళ్ళి ఇంటికి తీసుకుపోయినా. నేను ఆడ కోస్తా గడ్డి. మొన్న మనం చిన్న చిన్నది కోయలేమా, ఆ మధ్యలో పెద్దదాని పక్కది.
ఏ, నా ఇంటికి తాళం వేసి వచ్చిన, మా ఇంటికి పోకు. చెప్పు. మరి అది వేసుకొచ్చి ఎన్ని రోజులే? చలికి అట్లా అయినట్టుంది అది. లిఖిత్, డైలీ వస్తున్నా, ఈవినింగ్ వస్తున్నా. మార్నింగ్ పాలు లేవు కదా, మార్నింగ్ వస్తలేను, ఈవినింగ్ వస్తున్నా. ఈవినింగ్ 4కి వస్తా డైలీ. అంటే అన్న వచ్చేసరికి షెడ్ నీట్గా చేసి గడ్డి కోస్తా. ఇప్పుడు గడ్డి కోయాలి. ఇలా మసాలా వేస్తుండు, లైవ్ ఆన్ చేసిండు. స్టాండ్ అన్నది ఏమని చెప్పలే, తెచ్చిడ పెడితే పోతుండే.
ఎంతమంది?
ఎనిమిది మంది, మూడు లైక్లు.
అమ్మా, ఎనిమిది మంది వచ్చిరా?
ఇంతకు ముందు 11 వచ్చినుండే.
అయ్యబ్బా.
అంటే గడ్డి వేరే సైడ్ కోస్తాం కదా, ఇక్కడ నిన్న మొన్న కోసినాం, ఇక్కడ వేస్తున్నాడు.
ఇదిగో బాగా రోజులే కదా.
చిన్నగా ఉన్నప్పుడు స్కూళ్ళల్లో ఇస్తుండే ఇసుంటి తినేటి.
పుట్నాలా?
చిన్న చిన్నగా ఉంటుండే అవి గిట్టంగా నాలుగైదే ఇస్తుండ్రి, ఇత్తుల లెక్క పేపర్లలో వేసి ఇస్తుండే. నట్టలెక్క ఏమో ఇస్తుండే కదా.
నట్టలకు అది వేసి పేపర్లు ఇస్తారు.
చేతులలో వేసుకోవద్దని పేపర్లో పెట్టి ఇస్తుండే.
బలం మనం ఏక మసలులే కదా, అందుకే ఎక్కువగా కలుద్దాం. అయినా వెరైటీ ఏంది ఇది? దొడ్డు సూప్ మసాలా ఇది.
దొడ్డుదేనంట ఇది. అప్పుడు సన్నది దొరకలేదంట.
అందుకే వేరే కొడుతుంది ఇది.
సన్నది స్టాక్ రాలేదు, ఉంటలేదు అని దొడ్డుది తీసుకొచ్చిండు.
ఎక్కడ బరువు బరువు కొడుతుంది ఇది.
అప్పుడు గోపి పుట్టినప్పుడు ఉన్నా కానీ అది అట్లనే చేస్తుంది.
ఎక్కువైతే ఏం కాదుగా.
ఎక్కువ అంటే ఏమో నీకే ఎరక.
ఏం కాదేమో, ఎక్కువ ఏమైతే గడ్డికి మసాలా వేసిన ఏం కాదు. సో వచ్చినాయి నీళ్ళు కడిగినాం.
ఆడ దాకా పోయినాయి మొత్తం ఆ దున్నిన దాంట్లకు.
లేకపోతే ఏమాడ మనం ఇప్పుడు నువ్వు ఏడవస్తావు ఇప్పుడు గడ్డి?
ఆడ చిన్నది, ఆ పెద్దదాని పక్కకు చిన్నది కోయలేమా? నిన్న మొన్న కోసినాం చూడు మనం ఆండ్లా.
ఇంకా నీళ్ళు ఉన్నాయి రావు.
ఇంకా నీళ్ళు ఏమంటారు పారినట్టు అనిపిస్తున్నాయి కదా. రోజు పెడుతున్నందుకు జల్ది జల్ది దిగినట్టున్నాయి నీళ్ళు.
ఇంకొంచెం తీసుకోపోయి అక్కడ ఇడిచి పెడదాం. అంటే నల్ల వీక రావాలి గడ్డి ఈసారి.
రెడ్ నేపర్ అంటే పెరుగుతుందా లిఖిత్?
ఆడుంది రెడ్ నేపర్ చూపి, ఆడుంది ఆడ. ఎవరన్నా లిఖిత?
మంచిగా అయిందంట.
లిఖిత్. ఏడా పెద్ద బోర్ ముందర పోస్తావు? కొడవలు ఈనే ఉండే బయట.
తీసుకో.
డోర్ పెట్టాలనా?
ఫస్ట్ ఎందుకంటే గడ్డి.
అక్కడనే కోస్తావా? గడ్డి ఎత్తుకొచ్చినాక మోటార్ చాలు చేస్తావా? గడ్డి ఎత్తుకొచ్చినాక మోటార్ చాలు చేస్తావా? వస్తున్నా ఆడ కాలువలా గానే కదా కాలువ కాడ. నిన్న మీద ఎత్తుకొస్తున్నా, ఇక్కడ జారిందాగో అద్దుంది చూడు. ఇంకో లిఖిత్ రెడ్ అయిపోయారు. ఇదే ఇంకో ఈడ అన్ని లైన్గా ఉన్నాయి. ఈడ ఏమంటారు మొలకలు వచ్చినాయి. లిఖిత్ పెడుతున్నాం, అది
ఎక్కడ పోతీవి, ఎక్కడ పోతీవి అమ్మా? దా.
విటమిన్ కలిపి పెడుతున్నాం, హెచ్ విటమిన్ది.
టైం ఎంతైందిరా?
4:30.
ఎంతమంది?
4:35, 3.
ముగ్గురు.
ముగ్గురు ముగ్గురు, మూడు లైకులు.
మోటార్ కాడ చార్జెస్ మోటార్ పోతున్నా మసాలా.
ఇక్కడంతా మంచిగా వస్తుందా?
ఇక్కడ కాకుండా అక్కడ వస్తే మళ్ళీ మంచిగా వస్తుంది కదా, అట్లా అంటున్నా.
ఇది ఇట్లనే స్ట్రైట్గా కొడితే అందులో కలుస్తుంది కదా. 2 రోజులు అయితే సోవ్ అవుతుంది అందులో.
అక్కడ ఎందుకు కొడుతున్నా అంటే నీళ్ళు అక్కడ కిందికి నాకు తెలవాలి కదా మనకి.
అదే కొంచెమే ఉంది కదా ఇక్కడ అందులో గలవనికే అంటున్నా. ఇక్కడ మధ్యలో కాలువ ఒకటే ఉంది కదా, ఆ కాలువ కాడికి సగం వచ్చింది.
అందుకే యూరియా ఇంకో 2 సంవత్సరాలు తీసుకుని వేయాలి. సరిపోదా?
నిన్న మిషన్తో ఇంతసేపట్లో కోసినావా?
ఇంత జగ్గ కోసిన. ఎన్ని నిమిషాలు లైవ్ పెట్టి?
28.
ఎంతమంది ఇంకా?
ఒక్కటి.
ఆఫ్ చేయ మరి ఇక.